అన్నమయ్య జిల్లా నందలూరు మండలం చెయ్యేరులో సంక్రాంతి పండుగ చివరి రోజు కనుమ పండుగ సందర్భంగా వేలాది మంది జనాలతో సందడి నెలకొంది. చెయ్యేరు పరివాహ ప్రాంతం నుంచి జనసంద్రోహం ఆటపాటలతో గాలిపటాలు ఎగరవేస్తూ సందడి చేశారు. ఈ సందర్భంగా Rajampet YCP MLA Akepati Amarnath Reddy dance baby dance పోటీలను, ఎడ్లబండి పోటీలను ప్రారంభించి గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా జరిగే కార్యక్రమంలో తాను పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, అలాగే సంక్రాంతి సాంప్రదాయాలను ఈ సందర్భంగా కొనసాగించడం చాలా ఆనందంగా ఉందన్నారు.
నా ఎక్కువ పైకి ఎక్కు. సమ్మెట శివప్రసాద్ ఎక్కడున్న వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే.
ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజానీకానికి, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ సంబరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు ప్రతి సంవత్సరం కూడా నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూనే ఉంది. ఎందుకంటే చాలామంది ఎంతో ఒత్తిడితో ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, రైతాంగం అన్ని విధాలుగా విద్యార్థులు కావచ్చు, ఎంతో మానసిక ఒత్తిడికి లోనై ఉంటారు. వారందరికీ కూడా.
గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా
ప్రైజ్ తీసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళొద్దండి, కొద్దిసేపు ఇక్కడే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ప్రైజ్ తీసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళొద్దండి సార్.
కీర్తిశేషులు నాయనపల్లి జనార్దన్ గారి కుమారుడు చంద్రశేఖర్
చెప్పండి మరి తమకు ఎన్ని పనులున్నా కూడా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి
నందలూరు మండల ప్రజల తరపు నుంచి గౌరవ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి చిరు సత్కారం.
మనస్ఫూర్తిగా.